ఈ స్తుతి పుస్తకాలు ఈ కడప ప్రాంతంలో పంచిపెట్టినప్పుడు ఈ పుస్తకాలు మాకు ఇచ్చినాడు మా బాబు. అయితే నేను ఊరికే ఏదో దేవుణ్ణి అట్లా కొంచెం స్తుతించి మనవులు అన్నీ అడిగేదాన్ని. మరి ఇంకొకసారి పరిపూర్ణంగా నా తప్పులన్నీ క్షమించమని వేడుకొని ప్రార్థించుకొని ఈ స్తుతి పుస్తకముని నేను స్తుతిస్తున్నప్పుడు అనుదినము నా జీవితంలో శూన్యము కనపడినప్పుడు దేవుని స్తుతించినప్పుడు మరి దేవుడైతే నా బ్రతుకుని నా బిడ్డ బ్రతుకుని ఎంతగా మార్చినాడంటే అది నేను చెప్పలేను. మరి నా కుమారుడు కానీ, అమ్మ నువ్వు చర్చికి వెళ్ళొస్తావు కదా, మరి ఇంటికి వచ్చి దేవుని వాక్యం వింటుంటావని టీవీ టక్కన ఆఫ్ చేసినప్పుడు చాలా బాధ వేసేది నాకు. మంచిగా చూస్తున్నప్పటికీ నా బిడ్డ హృదయం తాకు దేవా అని ఈ బుక్కను పట్టుకొని నేను ఎన్నో మార్లు ప్రార్థన చేసేదాన్ని నా బిడ్డ కొరకు. మరి అట్లా తప్పుడు అసలు టీవీ చూస్తున్నా, సరేలేమ్మా చూసుకో అని నేను వెళ్తున్నాను బయటికి అని చెప్పి పోయే విధంగా ఈ స్తుతించినప్పుడు నా జీవితంలో ఇంతగా జరిగిన గొప్ప దేవునికి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను.